ఓం నమశ్శివాయ, ఓం నమశ్శివాయ.
పైటలను కప్పుకోవడం వలన దొంగతనం జరిగే ఆస్కారం ఉండదు. కావున మీ యొక్క పైటలను కప్పుకోండి. మీకు అనుమానపు వ్యక్తులు ఎవరైనా కనబడినా తక్షణమే మీ పక్కలో గల పోలీసు వారికి జాగ్రత్త. టూ వీలర్ దొంగలున్నారు, జాగ్రత్త. మీ యొక్క టూ వీలర్లను పార్కింగ్ ప్రదేశంలోనే పార్క్ చేయండి. పార్క్ చేయలను గుడి ఆవరణంలో మాలకు బంగారుపాళ్యం పోలీసు వారి విజ్ఞప్తి. గుడి ఆవరణంలో గల వాహనాలను, మాడా వీధుల్లో గల వాహనాలను, టూ వీలర్లను, ఫోర్ వీలర్లను మీకు కేటాయించిన స్థలంలో పార్కింగ్ ప్రదేశంలో పార్క్ చేయవలసిందిగా కోరడమైనది. రథము లాగేటప్పుడు ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కావున పైటలను కప్పుకోవడం వలన దొంగతనం జరిగే ఆస్కారం ఉండదు. కావున మీ యొక్క పైటలను కప్పుకోండి. మీకు అనుమానపు వ్యక్తులు ఎవరైనా కనబడినా తక్షణమే మీ పక్కన గల పోలీసు వారికి వారు జాగ్రత్త. టూ వీలర్ దొంగలున్నారు, జాగ్రత్త. మీ యొక్క టూ వీలర్లను పార్కింగ్ ప్రదేశంలోనే పార్క్ చేయండి. పార్క్ చేయలను గుడి ఆవరణంలో మాలకు బంగారుపాళ్యం పోలీసు వారి విజ్ఞప్తి. గుడి ఆవరణంలో గల వాహనాలను, మాడా వీధుల్లో గల వాహనాలను, టూ వీలర్లను, ఫోర్ వీలర్లను మీకు కేటాయించిన స్థలంలో పార్కింగ్ ప్రదేశంలో పార్క్ చేయవలసిందిగా కోరడమైనది. రథము లాగేటప్పుడు ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కావున.
A P forty E U two four six eight A P forty E U two four six eight Swift blue colour car.
శివాయ. శ్రీ కామాక్షంబికా సమేత మొగలేశ్వర స్వామి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమైంది. ఈరోజు స్వామివారు బ్రహ్మరథంలో వేంచేసి తిరుమాడ వీధుల్లో భక్తులకు విశేషమైన దర్శనం ఇస్తూ ఉన్నారు. ఈ రథం అనేది మన యొక్క శరీరంతో, మన యొక్క శరీరము, ఆ రథానికి కట్టినటువంటి తాళ్ళు ధర్మము అధర్మము అనేది ఆ మనసే భగవంతుడు, ఆ మనసుని అర్పించుకోవడమే రథము, రథోత్సవము. బ్రహ్మ జరిపించినటువంటి బ్రహ్మోత్సవం కాబట్టి ఈరోజు స్వామివారు బ్రహ్మ రథోత్సవంలో భక్తులకి విశేషమైన దర్శనం కల్పిస్తున్నారు ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో. రేపు సాయంత్రం ఆరు గంటలకి స్వామివారికి పుష్పపల్లకి సేవ ఉంటుంది. ఎల్లుండి శనివారం నాడు స్వామివారు సూర్యప్రభ, సాయంత్రం చంద్రప్రభ వాహనం పైన స్వామివారికి భక్తులకు విశేష అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు. అలాగే రేపు సాయం ఎల్లుండి సాయంత్రము త్రిశూల స్నానంతో, అవభృత స్నానంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ముగిస్తుంది. ఇరవై రెండవ తారీఖు ఆదివారం నాడు సాయంత్రము స్వామివారికి స్వామివారి దేవాలయంలో ఉన్నటువంటి పుష్కరిలో స్వామివారికి తెప్పోత్సవం అత్యంత వైభవంగా నిర్వహిస్తాము. కావున భక్తాదులందరూ కూడా ఈ స్వయంభూ కామాక్షంబికా సమేత మొగలీశ్వర స్వామి దేవస్థానాన్ని వీచేసి స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలని కోరుచున్నాము. ఓం నమఃశివాయ.